అంబేద్కర్ కోనసీమ జిల్లాలో ఏసీబీ ఆకస్మిక దాడులు నిర్వహించారు. దాడులలో ఉప్పలగుప్తం మండలం టి చల్లపల్లిలో లంచం తీసుకుంటూ వీఆర్ఓ ఏసీబీ అధికారులకు పట్టుబడ్డాడు. చల్లపల్లి సచివాలయం త్రీలో గ్రేడ్ వన్ వీఆర్ఓగా పనిచేస్తూ వీఆర్ఓ శ్రీమన్నారాయణ భూమి ముటేషన్ పాస్ పుస్తకం కోసం ఇరవై వేలు లంచం డిమాండ్ చేసినట్లు అధికారులు తెలిపారు. ఏసీబీని రైతు శ్రీరామ్ ఆశ్రయించారు. స్కెచ్ వేసిన అధికారులు లంచం తీసుకుంటుండగా రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నారు.
మ్యూటేషన్, అదేవిధంగా ఈ పట్టాదారు పాస్బుక్లు ఇష్యూ చేయాలని చెప్పి టి చల్లపల్లి గ్రామానికి చెందిన విఆర్ఓ అయిన శ్రీ శ్రీమన్నారాయణ గారిని అప్రోచ్ అవ్వడం జరిగింది. అతను ఆల్రెడీ కొంత అమౌంట్ తీసుకొని ఇంకా ఏవైతే ఈ పట్టాదారు పాస్బుక్ ఇష్యూ చేయడానికి ఇరవై వేలు లంచం డిమాండ్ చేయడం జరిగింది. ఎవరైతే కంప్లైంట్ ఉన్నారో శ్రీరామ్ గారికి అది ఇవ్వడానికి ఇష్టం లేక ఏసీబీ వాళ్ళని అప్రోచ్ అయ్యారు. మేము ఈరోజు మధ్యాహ్నం మూడు గంటలకి ఈ ఎవరైతే విఆర్ఓ గారు శ్రీమన్నారాయణ గారు ఈ కంప్లైంట్ నుంచి ట్వంటీ థౌజండ్ వాళ్ళ ఇంటి ఏవో ఇంటి దగ్గరనే తీసుకుంటుండగా మేము రెడ్ హ్యాండెడ్గా పట్టుకోవడం జరిగింది. ల్యాండ్కి మ్యూటేషన్, అదేవిధంగా ఈ పట్టాదారు పాస్బుక్లు ఇష్యూ చేయాలని చెప్పి టి చల్లపల్లి గ్రామానికి చెందిన విఆర్ఓ అయిన శ్రీ శ్రీ.